కాలేజ్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ టాపిక్ టేకప్ చేసి, రీసెర్చ్ చేసి, మా స్టూడెంట్స్ ఒక 15 టీమ్స్ ట్రైన్ చేసి, మా కాలేజీలో చదువుతున్న 1500 మంది స్టూడెంట్స్కి, వాళ్ళ ఫ్యామిలీస్కి, స్టూడెంట్స్ ద్వారా వాళ్ళ ఫ్యామిలీస్కి అవేర్నెస్ క్రియేట్ చేశాం. ఈ క్రమంలో మన మానవతా మెంబర్స్ మన కమిటీతో మాట్లాడుతున్నప్పుడు మన మెంబర్స్ అన్నారు, మనం అందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది, దీంట్లో కొన్ని తెలిసినవి ఉన్నాయి, తెలియని ఉన్నాయి, తెలిసి మోసపోతున్నాయి ఉన్నాయి, కాబట్టి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం పెడితే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ ప్లాన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ని మన వెంపటి సత్యనారాయణ గారి ప్రార్థనా గీతంతో స్టార్ట్ చేద్దాం.
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కంద పూర్వజా.
ఫ్రాడ్ అంటే అందరం ఇంటర్నెట్ ఉపయోగిస్తున్నాం కాబట్టి, ప్రతి ఒక్కళ్ళము స్మార్ట్ ఫోన్స్ ఉపయోగిస్తున్నాం కాబట్టి, స్మార్ట్ ఫోన్ ద్వారా కానీ, ట్యాబ్ ద్వారా కానీ, ల్యాప్టాప్ ద్వారా కానీ మనం ఇంటర్నెట్ కనెక్ట్ అయ్యాము అంటే మనం ఆన్లైన్ స్కామ్ గురవటానికి 100కి 100% అవకాశం ఉంది. దీన్ని ఆన్లైన్ ఫ్రాడ్స్ అండ్ స్కామ్స్ అంటాం. సడన్గా జరిగితే ఫ్రాడ్ అవుతుంది, తెలిసి ఇరుకుని జరిగితే స్కామ్ అవుతుంది. అది పూర్తిగా మనందరం ఏమి నమ్మాలంటే, ఒకటి, మనకి ఫ్రాడ్ ఏం జరుగుతుందో తెలియదని కాదు, బట్ చేసేవాళ్ళు మనకైనా తెలివైన వాళ్ళు కాబట్టి దానివల్ల ఫ్రాడ్కి లోన్ అవుతున్నాం మనం. చదువుకోని వాళ్ళు ఎవరు ఈ ఫ్రాడ్కి లోన్ అవ్వట్లేదు, కీప్యాడ్ ఫోన్స్ వాడుతున్న వాళ్ళు ఎవరు ఈ ఫ్రాడ్కి లోన్ అవ్వట్లేదు. ఒకవేళ మొబైల్ ఫోన్స్ ఉపయోగించి కూడా నాలెడ్జ్ లేకపోతే వాళ్ళు ఎవరు కూడా ఈ ఫ్రాడ్కి లోన్ అవ్వట్లేదు. ఎందుకంటే ఏదన్నా లింక్ వచ్చినా ఇంకోటి వచ్చినా ఇదేదో తెలియదులే, మా అబ్బాయి మా అమ్మాయి చూసుకుంటారులే అనే ఉద్దేశంతో వాళ్ళు దాన్ని పూర్తిగా ఇగ్నోర్ చేస్తున్నారు. బాగా ఈ ఫ్రాడ్కి గురవుతుంది ఎవరు అంటే 40 సంవత్సరాలు పైబడి మాకు బాగా తెలుసు అంత అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ఫ్రాడ్కి గురవుతున్నాం కంప్లీట్గా. ఇది గత 3 నెలల్లో మా రీసెర్చ్లో జరిగిన అవుట్కమ్, వచ్చిన అవుట్కమ్ ఇదే. ఈ ఫ్రాడ్ జరగడానికి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే 150 కోట్ల పైన జనాభా ఉన్న భారతదేశంలో డిజిటల్ టెక్నాలజీ అడాప్షన్ బాగా పెరిగిపోయింది. అంటే ఇంటర్నెట్ యూసేజ్ పెరిగిపోయింది. డిజిటల్ లిటరసీ తక్కువగా ఉంది. అంటే మనం యూపీఐ వాడతాం, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్పే వాడతాం. ఫోన్పే ఉపయోగించవచ్చు కానీ దాని వెనక ఏం జరుగుతుంది అనేది అవగాహన చాలా తక్కువ మందికి ఉంటుంది. ఇదొకటి కారణము. రెండోది, ఆన్లైన్లో ఇండియాలో 2025లో ఆన్లైన్లో మినిమం స్టాటిస్టిక్స్ తీసుకుంటే 1000 లక్షల కోట్ల ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, డబ్బుల ట్రాన్సాక్షన్స్ జరిగినాయి.
ఆన్లైన్ ద్వారా పేమెంట్స్ మినిమం నేను చెప్పేది 1000 లక్షల కోట్ల నుంచి 4000 లక్షల కోట్ల వరకు జరిగి ఉండొచ్చు అనేది, అంటే డబ్బులు ట్రాన్సాక్షన్ ఆన్లైన్లో జరిగింది ఇది. దీంట్లో ఒక యూపీఐ ద్వారా, అంటే మనం రెగ్యులర్గా మనం కూరగాయలకి వెళ్ళినా, ఇంకో చోటుకి వెళ్ళినా, రెస్టారెంట్కి వెళ్ళినా, గూగుల్ పేనో లేకపోతే ఫోన్పేనో పేటిఎం ద్వారా ఏదైతే మనం ట్రాన్సాక్షన్ చేసి 10 రూపాయల దగ్గర నుంచి 1000 రూపాయల వరకు, 10,000 వరకు పే చేస్తామో, ఇండియాలో 2025లో 3 లక్షల కోట్ల డబ్బులు ట్రాన్సాక్షన్స్ ఒక్క యూపీఐ ద్వారా జరిగినాయి. ఇంత డబ్బులు ట్రాన్సాక్షన్ జరిగే కంట్రీ కాబట్టి ఫ్రాడ్ జరగడానికి కూడా స్కోప్ ఎక్కువ జరుగుతుంది పూర్తిగా. మేము మొత్తం 12 ఫ్రాడ్స్ని ఐడెంటిఫై చేసాం. అంటే ఎన్నో ఉన్నవి, టాప్ 12 ఫ్రాడ్స్ ఐడెంటిఫై చేసి వీటిని ఒక 3 ఫ్రాడ్స్ అయితే రోజు జరుగుతున్నాయి అన్నమాట. రోజు జరగడానికి అవకాశం ఉంది ఒక 3 ఫ్రాడ్స్. వాటిల్లో ఒకటి ఏంటంటే ఓటీపీ, బ్యాంక్ కాల్స్ నుంచి ఓటీపీ ఫ్రాడ్ ఒకటి. రెండోది మనం అందరం వాట్సాప్ ఉపయోగిస్తున్నాం కాబట్టి WhatsApp DP fraud, photo fraud ఒకటి. 3 లాటరీ పేరు మీద, గిఫ్ట్ పేరు మీద లింకులు వచ్చి ప్రైజ్ మనీ వస్తుందని చెప్పి చేసే ఫ్రాడ్ ఒకటి. ఈరోజు ఈ 3 మాత్రం ప్రతి క్షణం జరుగుతున్నాయి, ఏదో ఒక రూపంలో జరుగుతూనే ఉన్నాయి. మన బ్యాంక్ నుంచి ఒక కాల్ వస్తుంది, చాలా ప్రొఫెషనల్గా మాట్లాడతారు. మీరు అడగొచ్చు, మనకు తెలుసు కదా ఫ్రాడ్కి లోన్ అవ్వమా అంటే, నేను వంకర ప్రసాద్ గారు డిస్కస్ చేస్తా ప్రభాకర్ గారిని పిలిపించాము. ఎందుకంటే ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్తారు, ఆయనకి జరిగింది చెప్పబోతున్నారు పూర్తిగా. అలాగే వాస్ గారికి ఒకటి జరిగింది. ఇలా ఎవ్రీడే జరుగుతున్నాయి. ఎందుకంటే ఫ్రాడ్ చేసేవాళ్ళు మనకన్నా చాలా అంటే చాలా తెలివైన వాళ్ళు. టెక్నాలజీని ఉపయోగించుకోవటంలో కానీ, మన కన్విన్స్ చేయటంలో కానీ, ఒక బ్యాంక్ నుంచి కాల్ వచ్చిందంటే మనం 24/7, 24/7 అంటే ఇప్పుడు ఇంటర్నెట్ మనకు 24/7 మనకి యాక్సెస్ ఉంది. మొబైల్ ద్వారా మీరు వాట్సాప్ యాక్సెస్ చేయాలంటే టైం ఏం లేదు, ఈ టైం నుంచి ఈ టైంకి వాట్సాప్ పనిచేస్తుందని లేదు. 24/7 వాట్సాప్ యాక్సెస్ చేయొచ్చు, ఎక్కడి నుంచి అయినా యాక్సెస్ చేయొచ్చు. ఈ టెక్నాలజీని క్లౌడ్ కంప్యూటింగ్ అంటారు. క్లౌడ్ కంప్యూటింగ్ అనే టెక్నాలజీ అమెజాన్ అనే కంపెనీ వాళ్ళు 2010లో ఇంట్రడ్యూస్ చేయడం మూలంగా చాలా మంచి జరిగింది. బట్ ఫ్రాడ్ చేయడానికి అర్ధరాత్రి ఫోన్ వచ్చినప్పుడు ఆ నిద్రలో ఏం క్లిక్ చేస్తామో, ఏం చెప్తామో, తెల్లారుజామున లేవగానే ఏం చెప్తామో తెలియదు. అందుకని మనం ట్రావెల్ చేస్తూ ఉంటాం, బ్యాంక్ మేనేజర్ అని, బ్యాంక్ అఫీషియల్ అని చాలా చక్కగా చాలా ప్రొఫెషనల్గా మాట్లాడతారు. అది ఎక్కడ డౌట్ రాదు మనకి బేసికల్గా. ఈ ట్రాప్లో ఏం చేస్తామంటే ఓటీపీ చెప్పమని, లేకపోతే ఇంకో కాల్ కనెక్ట్ చేసి మన ఓటీపీ కాల్ ఫార్వర్డ్ ద్వారా ఓటీపీ చెప్పించుకోవటం కానీ ఇది జరుగుతుంది బేసికల్గా. కాబట్టి ఇండియన్ చట్టం ప్రకారం, బ్యాంక్ చట్టం ప్రకారం ఏ బ్యాంకు కూడా ఓటీపీ ఫోన్లో అడగదు అసలు. వాళ్ళు ఓటీపీలు అడగరు. ఓటీపీలు మనం ఏదైనా ఎంటర్ చేసుకుంటే, మనం ట్రాన్సాక్షన్ చేసి మనం ఎంటర్ చేసుకుంటే తప్పితే ఎవరు కూడా ఏ గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ బ్యాంక్స్ కానీ ఓటీపీలు ఫోన్లో చెప్పండి ఈ ట్రాన్సాక్షన్స్ కానీ అడగరు అసలు ఎట్టి పరిస్థితుల్లో. కాబట్టి ఎవరికి మనం ఓటీపీలు చెప్పకూడదు. ఏమైనా డౌట్ ఉంటే కట్ చేసేయటమే, ఏమి కొంపలు మనం కట్ చేసేయటమే ఓటీపీ లేకుండా.
ఒక చిన్న అలానే ఈ ఓటీపీ తర్వాత మనం వాట్సాప్ రెగ్యులర్ వాడతాం. వాట్సాప్ రెగ్యులర్ వాడుతున్నప్పుడు మనకు రెగ్యులర్గా డీపీ పెట్టుకుంటాం మనం. ఏదో నాకు సుబ్రహ్మణ్యం గారి డీపీతో నాకు ఒక మెసేజ్ వస్తుంది. నేనేమనుకుంటానంటే సార్ డీపీ, నేను నెంబర్ చూడలే, ఏం చూస్తాను నేనంటే డీపీ చూస్తాను. ఆ డీపీ చూడగానే సార్ది కదా నేను అనుకుని సార్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది, నాకు ఇక్కడ నేను ఇబ్బందులు ఉన్నాను, మీరు ఒక 10,000 పంపించండి అని. నేనేమనుకుంటానంటే సార్ ఇబ్బందులు ఉన్నారు, నేను ఎందుకు 10,000 అని ప్రసాద్ గారికి చేస్తా, వాసు గారికి చేస్తా, వెంకట గారికి చేస్తా, సత్యనారాయణ గారికి చేస్తా, 50,000 పంపుతాం, సార్ ఇబ్బందులు ఉన్నారు, సార్ అడగటం ఏంటి అని. ఇంకొక ఫ్రాడ్ జరుగుతుంది. ఒక ఫోటో వస్తుంది మనకి, మన వాట్సాప్లో ఒక ఫోటో వస్తుంది. లేటెస్ట్ ఫ్రాడ్ ఇది గత 4 వారాల నుంచి జరుగుతుంది. ఇదివరకు ఏంటంటే ఆ ఫోటో డౌన్లోడ్ చేసుకుని దాన్ని ఉపయోగించుకుందాం లేదా అని చూసుకునే పరిస్థితి నుంచి ఆ ఫోటో ఏ వచ్చిన తర్వాత ఆ ఫోటో మీద క్లిక్ చేయగానే ఆ ఫోటో కింద ఒక ప్రోగ్రామ్ రన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఈ ప్రోగ్రామ్ మన ఫోన్లో ఉన్న డేటాను క్యాప్చర్ చేసేస్తుంది. దాంట్లో కనుక ఏమైనా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, పాస్వర్డ్స్ కనుక మనం ఉండుంటే అవి క్యాప్చర్ అయిపోతాయి పూర్తిగా. కాబట్టి ఇదొకటి చాలా అంటే చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న వీడియో దీని మీద మీకు ప్రజెంటేషన్ వీడియో చూపిస్తాను మీకు.
యూజ్ చేసి కోడ్ ని దాచిపెట్టారు. దాన్నే స్టెనోగ్రఫీ అని అంటారు. ఇదే ఇప్పుడు నడుస్తున్న అడ్వాన్స్ వాట్సాప్ స్కామ్. జాగ్రత్తగా వినండి, ఎంత అడ్వాన్స్ అంటే నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకరికి ఒక ఫోటో పంపించారు. ఫోటో కింద ఇతను ఎవరో తెలుసా అని పెట్టారు. వెంటనే మనం ఏం చేస్తాం, ఎవరో అని చూడటానికి ఆ పిక్ ని డౌన్లోడ్ చేస్తాం. అంతే, విత్ ఇన్ 2 సెకండ్స్ లో మన మొబైల్ హ్యాక్ అవుతుంది, బ్యాంక్ అకౌంట్ హ్యాక్ అవుతుంది. సెకండ్స్ లో మీ అకౌంట్ లో ఉన్న లాక్స్ ఆఫ్ మనీ మాయమైపోతుంది. ఇప్పటి వరకు ఓటీపీలు, లింక్లు అంటూ జరుగుతున్నాయి, కానీ ఇప్పుడు బాగా జరుగుతున్నది ఈ వాట్సాప్ స్కామ్. సో ముందుగానే మీకు హెల్ప్ అయ్యేలా చెప్తున్నాను. మీరు ఇప్పుడే వాట్సాప్ కి వెళ్ళి సెట్టింగ్స్ లో ఆటో డౌన్లోడ్ అనే ఆప్షన్ ని ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత అన్నోన్ పర్సన్ నుంచి ఎటువంటి ఫొటోస్ వచ్చినా, లింక్స్ వచ్చినా డౌన్లోడ్ మాత్రం చేయకండి. సో ఈ విషయం అందరికీ తెలియాలి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేయండి.
అంటే ఫోటోలు ఏది డౌన్లోడ్ చేసుకోకూడదు అంటే మనం ఏంటి బెటర్ అంటే ఆటో డౌన్లోడ్ ఆప్షన్ని డిజేబుల్ చేసుకోవడం మంచిది. ఆటో డౌన్లోడ్ అంటే ఏంటంటే మనం ఏదైనా ఫోటో కానీ వీడియో కానీ వచ్చి అది మనం చూడంగానే మన మొబైల్లోకి ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయ్యేట్టు ఉంటుంది అనమాట. మన సెట్టింగ్స్లోకి వెళ్ళి దాన్ని ఆటో డౌన్లోడ్ కనుక డిజేబుల్ చేసుకుంటే మనం సేవ్ చేసుకుంటే తప్పితే ఫోటో కానీ వీడియో కానీ సేవ్ కాదు. కాబట్టి ఇది ఒక ప్రికాషన్ మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఓటీపీ ఎలా జరుగుతుంది అంటే ఒకటి బ్యాంక్ కాల్స్, బ్యాంక్ ఆఫీస్ నన్ను ఫోన్ చేయొచ్చు, నేను గవర్నమెంట్ అఫీషియల్ అని ఫోన్ చేయొచ్చు, లేదా ఆర్టీఓ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నానని ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేసి ఓటీపీ చెప్పమనొచ్చు. వాళ్ళు మాట్లాడే విధానం మనకు ఎలా ఉంటుందంటే డెఫినెట్గా అఫీషియల్సే మాట్లాడుతున్నారు. మనది ఏంటంటే ట్రస్ట్ బేస్డ్ సొసైటీ, అంటే అథారిటీస్ అంటే నమ్మకము, ఫ్రెండ్స్ అంటే నమ్మకము, ట్రస్ట్ బేస్డ్ సొసైటీ కాబట్టి ఈ స్కామ్కి గురవడానికి అవకాశం ఉంది. అది ఒకటైతే, రెండోది ఏదో ఒక ఫోన్ వస్తుంది మనకి. ఫోన్ వచ్చి ఉద్యోగ అవకాశమనో లేకపోతే ఒక ఇన్వెస్ట్మెంట్ అవకాశమనో మీరు ఇలా ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందని. ఈ ఫోన్ కూడా ఎలా వస్తుంది అంటే మనకు తెలిసిన రిఫరెన్స్ ద్వారానే ఫోన్ వస్తుంది. అసలు ఎవరు వేగంగా చేయరు అసలు బేసికల్గా. నాకు తెలిసిన ప్రసాద్ గారు రిఫరెన్స్తో ఫోన్ వస్తుంది. ప్రసాద్ గారిని మీ నెంబర్ ఇచ్చారండి, మీతో మాట్లాడమన్నారు, ఇది ఇది ఆయన ఈరోజు చెప్పారు అని ఆయన డీటెయిల్స్ చెప్తారు, మనకు నమ్మకం కలిగేటట్టు ఉంటుంది. Then third party కాల్లోకి వస్తారు తెలియకుండా మనకి. Then ఈ ప్రాసెస్లో ఏదో ట్రాన్సాక్షన్ మనం ట్రాప్ చేసి ఒక డిజిటల్ ట్రాన్సాక్షన్ పూర్తి చేసి బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఇనిషియేట్ చేసి లేదా ఒక ఓటీపీ జనరేట్ చేసే యాక్షన్ ఇనిషియేట్ చేసి ఆ థర్డ్ పార్టీ రికార్డ్ చేసుకుని మనం చేస్తున్న డేటా థర్డ్ పార్టీ అంటే మూడో వ్యక్తి మన ఇద్దరు కాల్లో కాన్ఫరెన్స్ కాల్లోకి వస్తాడు అనమాట. అది తెలియదు మనకి, ఏదో చిన్న సౌండ్ వస్తుంది, అదేదో అనుకుంటాము, మనం అడుగుతాం కూడా ఏమన్నా కాల్ ఏమన్నా డిస్టర్బెన్స్ వస్తుందంటే అది ఎవరో వస్తుందని చెప్పొచ్చు, లేదు నేను ఇప్పుడు మీ ప్రసాద్ గారిని కలుపుతున్నాను రెడీగా ఉండండి అని చెప్పి వాయిస్ క్లోనింగ్ ఉంది. నెక్స్ట్ ఒక చోట చెప్తాం మీకు. ఆ వాయిస్ క్లోనింగ్ టెక్నిక్ ద్వారా అసలు ప్రసాద్ గారు మాట్లాడినంటే ఒక వ్యక్తి మన థర్డ్ కాల్లోకి రావచ్చు అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం మన డేటా మొత్తాన్ని, వాళ్ళు చేస్తున్న డేటాని మొత్తం కంప్లీట్గా ఈ ఓటీపీ స్కామ్ కింద రికార్డ్ చేసి వాళ్ళు దాన్ని మిస్యూజ్ చేసి మన బ్యాంక్ అకౌంట్స్ ఎఫెక్ట్ చేయడానికి 100కి 100% అవకాశం ఉంది పూర్తిగా.
కౌశికేనా మాట్లాడేది? నేనే. ఎవరు? మీ ఫ్రెండ్ మీకు జాబ్ రిక్వైర్మెంట్ ఉంది అన్నాడు. మా కంపెనీలో జాబ్స్ ఉన్నాయి. ఓ, శివ చెప్పాడా? శివే శివే. సార్, మీరు కనుక ఎక్కువ శాలరీ ఆఫర్ చేస్తే ఖచ్చితంగా షిఫ్ట్ అయిపోతా. ఆగండి, ఏదో కొత్త నంబర్ నుంచి కాల్ వస్తుంది. మీ ఫ్రెండ్ శివ అనుకుంటా కాలు. ఈ కాల్కి మెర్జ్ చేయండి, జాబ్ డీటెయిల్స్ అని చెప్తా. సర్లే, మెర్జ్ చేద్దాం.
Your OTP is 5791.
Yes. ఏ అదేంటి అకౌంట్లో ఉన్న డబ్బు అంతా కట్ అయిపోయింది? అయ్య బాబోయ్! ఇక్కడ స్కామరు మీతో కాల్లో ఉన్నప్పుడే మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ట్రాన్సాక్షన్ చేస్తాడు. ట్రాన్సాక్షన్ చేస్తూనే ఓటీపీ వయా ఫోన్ కాల్ ని క్లిక్ చేస్తాడు. వెంటనే మీ నంబర్ కి కాల్ వస్తుంది. స్కామర్ ఏమంటాడు? మీ ఫ్రెండే మెర్జ్ చెయ్యి కాల్ అంటాడు. మనం చేసేస్తాం. వెంటనే ఓటీపీ ఆ కాల్లో చెప్తుంది సిస్టమ్. సో వెంటనే నోట్ చేసుకుంటాడు. అంతే, మీ బ్యాంక్ అకౌంట్ లో ఎంతైతే డబ్బు ఉందో అది స్వాహా. సో ఇలాంటి స్కామ్లు రీసెంట్ గా ఎన్నో జరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కరికి ఈ రీల్ ని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.
ఎక్కడ పట్టినా స్కాము స్కాము స్కామ్. ఇంత అమాయకంగా మోసపోతారండి జనాలు.
అమ్మా, ఒకసారి మొబైల్ అవ్వవా? నేను ఇంటికి కాల్ చేయాలి. అమ్మా, ఎగ్జామ్ అయిపోయింది, సాయంత్రం కల్లా ఇంటికి వచ్చేస్తా ట్రైన్లో. ట్రైన్ టైమా? మధ్యాహ్నం 12:15కి ఉందమ్మా. 12:15.
A few moments later. ఏమే మెసేజ్ వచ్చింది. ఇదేంటి 1 lakh cut అయింది అంటే నాకు వచ్చిన
మధ్యాహ్నం 12:15కి ఉందమ్మా.
ఈ మొత్తంలో అమాయకంగా నా దగ్గరకు వచ్చి నా నుంచి కాల్ చేయాలనేసరికి నా మొబైల్ నెంబర్ వేరొకరికి తెలిసింది. అలా తెలిసిన మొబైల్ నెంబర్ ద్వారా వాళ్ళు ట్రాన్సాక్షన్ చేస్తే ఓటీపీ వస్తుందా? అలా వచ్చిన ఓటీపీ 1215. అది మనం ఏమర్పాటుగా ఉన్న సమయంలో నేను 12:15కి ట్రైన్ ఎక్కుతున్నానని ఇండైరెక్ట్ గా ఓటీపీని కూడా చెప్పాడు. కాబట్టి నెక్స్ట్ టైం మీ దగ్గరికి ఎవరైనా వచ్చి మొబైల్లో మీకు కాల్ చేయాలన్నప్పుడు మొబైల్ వాళ్ళ చేతికి ఇవ్వకండి. ఇలా మీ దగ్గరే ఉంచి లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడించండి.
మన ఫోనే కదా ఇస్తాం మనం బేసికల్గా. వాడు మన ఫోన్ నెంబర్ని ట్రాక్ చేయటం కాకుండా మన ఫోన్ నెంబర్లో ఉన్న ఇంపార్టెంట్ విషయం, చిన్న చిన్న అప్లికేషన్స్ ఉంటాయి. అప్లికేషన్స్ అంటే సాఫ్ట్వేర్స్. ఆ ఒక్క సాఫ్ట్వేర్ ఎనేబుల్ చేస్తే వాళ్ళు ఏమవుతుందంటే ఫార్వర్డ్ అయిపోతుంది, డేటా అంతా ఫార్వర్డ్ అవుతుంది. తర్వాత వాళ్ళ నెంబర్కి మన కాల్ ఫార్వర్డ్ సెట్ చేసుకుంటారు. అది చాలా జాగ్రత్త పడాలి. మీరు మన మొబైల్స్లో కాల్ ఫార్వర్డ్ ఆప్షన్ ఎనేబుల్ అయిందా డిజేబుల్ అయిందా చెక్ చేసుకోవాలి. కాల్ ఫార్వర్డ్ ఆప్షన్ ఎనేబుల్ అయితే మాత్రం దాన్ని మీరు డిజేబుల్ చేసుకోవాలి. ఈ ప్రజెంటేషన్ అయిన తర్వాత మీకు ఎవరు మొబైల్ చెక్ చేసుకోవాలన్నా మా స్టూడెంట్స్ రెడీగా ఉన్నారు, వాళ్ళు 1-to-1 మీకు హెల్ప్ చేస్తారు. వాట్సాప్ సెట్టింగ్స్ కానీ లేకపోతే కాల్ ఫార్వర్డ్ ఆప్షన్స్ ఎనేబుల్ అయ్యి ఉంటే ఏమవుతుంది అంటే మన కాల్ మనం ఎత్తకపోతే ఫార్వర్డ్ అవడంతో పాటు మనకు వచ్చే SMS కూడా ఫార్వర్డ్ అయిపోతుంది వాళ్ళకి. అప్పుడు ఆటోమేటిక్ ఓటీపీస్ ఫార్వర్డ్ అయిపోతాయి. ఓటీపీ ఫార్వర్డ్ అయినప్పుడు దాన్ని మిస్యూజ్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. ఈ విషయం కూడా మనం జాగ్రత్త పడాలి. మూడోది రెగ్యులర్ జరుగుతున్న డైలీ జరుగుతున్న స్కామ్ లాటరీ పేరుతో, గిఫ్ట్ పేరుతో. ఈ మధ్య చూశారు మీరు, సంక్రాంతి తర్వాత అందరికీ ఒక మెసేజ్లు వచ్చింది, 5,000 గిఫ్ట్, 5,000 గిఫ్ట్ అని. మనం ఎవరు లోన్ కాలేదు కానీ 22,000 మంది ఆంధ్రప్రదేశ్లో ఆ స్కామ్లో ఇరుక్కున్నారు అనేది ఒక రఫ్ ఎస్టిమేషన్. అంటే ఏమొస్తుందంటే చాలా అట్రాక్టివ్గా చెప్తారన్నమాట, మీకు లాటరీ వచ్చింది. అది కూడా కేరళ లాంటి గవర్నమెంట్ లాటరీ పేర్లు వాడతారు. పలానా లాటరీ వచ్చింది, లేకపోతే మీ పేరు మీద గిఫ్ట్ వచ్చింది, మేము పలానా కంపెనీ అని. కంపెనీ పేర్లు కూడా ఏం చేస్తారంటే వాళ్ళు మహీంద్రా మహీంద్రా అనో లేదా చాలా ట్రస్టెడ్ బ్రాండ్ కంపెనీల పేర్లు వాడతారనమాట. వాళ్ళ లోగోస్ ఉపయోగిస్తారు, వాళ్ళకి రిలేటెడ్ సర్టిఫికేట్స్ పంపిస్తారు మీకు. వాళ్ళ లెటర్ హెడ్ మీదే మన పేరుతో ఒక సర్టిఫికేట్, ఒక గిఫ్ట్ వచ్చినట్లు, లేకపోతే ఏదన్నా మనీ ఉన్నట్లు. Then ఆ ట్రాప్లోకి మనం వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే మీరు కొంత రిజిస్టర్ అవ్వాలి, ఇది రిజిస్టర్ అయితే కనుక దీని నెక్స్ట్ స్టెప్స్ పూర్తి చేస్తామని, మినిమం అమౌంట్తో రిజిస్టర్ అవ్వాలి, ట్రస్ట్ బేస్డ్ ఆర్గనైజేషన్ కదా అని మన చేత కొంత అమౌంట్ కట్టించి ఈ లాటరీ స్కీమ్లో తీసుకెళ్తారు. తీసుకెళ్ళటమే కాకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఆ అమౌంట్ని డిడక్ట్ అయిన తర్వాత మన తత్వాన్ని బట్టి మనం ట్రాప్ అని తెలిస్తే ఇంకా జలగ పిండినట్టు అదని ఇదని తీసుకుంటూనే ఉంటారు పూర్తిగా. కాబట్టి మనకి ఎలాంటి ఊరినే డబ్బులు రావు, డెఫినెట్గా ఎవరు మనకు ప్రైజ్ ఇవ్వరు. ఎట్లాంటి లాటరీలు మనం కొనకుండా, లాటరీ టికెట్ కొనకుండా మనకు లాటరీ రాదు. బట్ మనందరం జాగ్రత్తగా ఉండాలంటే మన మొబైల్కి ఎలాంటి మెసేజెస్ వచ్చినా, లాటరీ వచ్చిందనో, ప్రైజ్ వచ్చిందనో, ఇది వచ్చిందనో, ప్రైజ్ వచ్చినా దాన్ని ఇగ్నోర్ చేయటం తప్పితే బెస్ట్ చాయిస్ కంప్లీట్గా ఇగ్నోర్ చేసేయటం. ఈ మూడు రెగ్యులర్గా జరుగుతున్నాయి, ఈ మూడు తెలిసినవే. బట్ మొత్తం స్కామ్లో 52% ఈ మూడింటి మూలంగా జరుగుతుంది డే టు డే బేసిస్లో కంప్లీట్గా. రెండో కేటగిరీ ఏంటంటే, ఇవేమో డైలీ జరిగేవి. రెండో కేటగిరీ ఏంటి అంటే మన భయాన్ని వాళ్ళు ఆసరాగా తీసుకుని, భయాన్ని పెట్టుబడిగా తీసుకుని చేస్తున్న స్కామ్స్. వాటిలో రెండు చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. ఒక దాని పేరు పోలీసులు డిజిటల్ అరెస్ట్ అని పెట్టారు పేరు, డిజిటల్ అరెస్ట్ అంటారు. రెండోది ఇంటర్నేషనల్ లేదా parcel scam, customers parcel scam అని అంటున్నారు. ఈ రెండు కొంచెం దగ్గరగానే ఉంటాయి. మనకు ఒక ఫోన్ కాల్ వస్తుంది, మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేసే ముందు రీసెంట్ డిజిటల్ అరెస్ట్, ఇందాక సుబ్రహ్మణ్యం గారు కూడా డిస్కస్ చేస్తాం. రీసెంట్ డిజిటల్ అరెస్ట్ ఏమైందంటే ఇండియాలో అతి డిజిటల్ అరెస్ట్ ద్వారా ఒక్క అటెంప్ట్లో వసూలు చేసిన అమౌంట్ 14,50,00,000. ఒక్క కేటగిరీ నుంచి, ఒక్క వ్యక్తి, ఇద్దరు ఫ్యామిలీ నుంచి ఢిల్లీలో. వీళ్ళిద్దరు ఎవరు? ఆయనేమో ఐఐటిలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు, ఆమె డాక్టర్. వీళ్ళు 14,50,00,000 డిజిటల్ అరెస్ట్ స్కామ్ కింద పెట్టారు. ఇవన్నీ పెడితే మంచి ఎగ్జాంపుల్ ఇంకోటి చెప్తాం. గద్వేల్లో ప్రసాద్ గారు అని క్రిమినల్ లాయర్, గద్వేల్ మన ఆంధ్రప్రదేశ్లో 40 సంవత్సరాల నుంచి ఆయన క్రిమినల్ లాయర్గా పనిచేస్తున్నాడు. ఆయన 3 డిజిటల్ అరెస్ట్ ఆయన క్లయింట్ కేసులు రిజిస్టర్ చేసి వాదిస్తున్నాడు. ఆయన 3 నెలలు డిజిటల్ అరెస్ట్ చేసి 72 లక్షలు కాజేశారు రీసెంట్గా. మన ఈ మధ్యకాలంలో అన్ని మెయిన్ స్ట్రీమ్స్లో తెలుగు మీడియాలో అది వచ్చింది కంప్లీట్గా. అదేమో జేడి లక్ష్మీనారాయణ గారి ఇంకో కేటగిరీ గురించి చెప్తాను సార్. అది ఇన్వెస్ట్మెంట్ స్కామ్ జేడి లక్ష్మీనారాయణ గారిది. నేను ఇప్పుడు మీకు చెప్తాను డిజిటల్ అరెస్ట్ స్కామ్స్ అనమాట. ఇది ఎలా ఉంటుందంటే, ఈ స్కామ్ ఎలా జరుగుతుంది అంటే, ఒక ఫోన్ వస్తుంది. ఎస్పెషల్లీ రిటైర్డ్ అయిన వాళ్ళు, రిటైర్డ్ అయ్యి ప్రశాంతంగా డబ్బుల్ని అకౌంట్లో పెట్టుకుని దాన్ని మనకి ఇన్వెస్ట్ చేసినా ఇబ్బంది అవుతుంది, డబ్బులు వస్తాయి రాదో, ఎవరికైనా అప్పిస్తే అసలు వెనక రాని రోజులు ఇవి. సో మన అకౌంట్లో భద్రంగా పెట్టుకుని రోజు అమౌంట్ ఉందా లేదో చెక్ చేసుకునే వాళ్ళు దీనికి టార్గెట్ అవుతున్నారు కంప్లీట్గా. సో ఏం జరుగుతుందంటే, ఒక ఫోన్ వస్తుంది. ఒక ఫోన్ వచ్చి, మీరు పలానా కదా, రామచంద్ర కదా మీ పేరు, ఎస్. మీ ఆధార్ నెంబర్ ఇది కదా, ఎస్. మీ ఫోన్ నెంబర్ ఇది కదా, ఎస్. మీ పేరు మీద చైల్డ్ అబ్యూజింగ్ కేసు ఉంది, చైల్డ్ ట్రాన్స్పోర్టేషన్ కేసు ఉంది, ఉమెన్ ట్రాకింగ్ కేసు జరుగుతుంది, డ్రగ్స్ పార్సిల్ దొరికింది, అది మీ పేరు మీద ఉంది, లేకపోతే ఇంకొక మనీ లాండరింగ్ కేసు మీ మీద ఉంది అని చెప్తారు. ఇది ఎంత స్మార్ట్గా జరుగుతుందంటే ఒక్కరోజు ఒక గంటలో జరగదు, కొన్ని రోజులు జరుగుతుంది ఇది ప్రాసెస్. మనం ఏం చేస్తాము, ముందు మనకున్న ప్రాబ్లం ఏంటంటే భయం. ఈ స్కామ్స్ జరగటానికి పెట్టుబడి వాళ్ళకి ఏంటి మన భయం. రెండోది మనం పరువు పోద్దాం, గబాలి చెప్తే పరువు పోద్దామని ఒక ఆందోళన విధానం. తర్వాత ఎమోషనల్గా డెసిషన్ తీసుకోవటం, లాజికల్గా కాకుండా భయపడినప్పుడు ఎమోషనల్ అయినప్పుడు డెసిషన్ తీసుకునే తత్వం కలిగి ఉంటాం. దీని మూలంగా ఏమవుతుంది, వాళ్ళకి అది పెట్టుబడి అవుతుంది అనమాట. Then next మళ్ళీ కాల్ వస్తుంది. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారంటే క్లియర్గా చెప్తాను, నేను బెంగళూరు లేకపోతే ముంబై పలానా పోలీస్ స్టేషన్ నుంచి సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను, నా పేరు ఇది, మీరు వీడియో కాల్లో కనెక్ట్ అవ్వండి, వాట్సాప్ వీడియో కాల్ కానీ లేకపోతే ఫేస్బుక్ వీడియో కాల్లో కూడా కనెక్ట్ అవ్వండి అనగానే మనం కనెక్ట్ అయితే కంప్లీట్ పోలీస్ సెటప్ కనపడుతుంది అక్కడ కంప్లీట్గా.
పోలీస్ సెటప్ కనపడుతుంది. ఆ పోలీస్ సెటప్తో పాటు అక్కడ క్లియర్గా అఫీషియల్స్ కనపడతారు. ఒకసారి సిబిఐ పేరు వాడుతున్నారు, ఒకసారి ఎఫ్బిఐ పేరు వాడుతున్నారు, ఒకసారి సిఐడి పేరు వాడుతున్నారు, ఒకసారి నార్మల్ పోలీస్ పేరు వాడుతున్నారు. Then వాళ్ళ కంప్లీట్ మీరు చూడంగానే ఏమవుతుంది అంటే real police station, real CBI కనపడుతుంది. మీకు కంప్లీట్ పత్రాలు చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రసాద్ లాయర్ గారికి ఏం చూపించారంటే, సుప్రీంకోర్టులో మీ మీద కేసు పడింది, ఇదిగో సుప్రీంకోర్టు ఆర్డర్ అని సుప్రీంకోర్టు ఆర్డర్ చూపించారు. ఆయన లాయర్ కాబట్టి ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి, నిజమేనేమో అని ఆయన నమ్మాడు. బేసికల్గా ఆయన మీద పెట్టిన కేసు అంటే ఉమెన్ ట్రాకింగ్ కేసు పెట్టారు, పూర్తిగా ఉంది మీ మీద అని. ఇలా నడిపి నెక్స్ట్ మీరు ఇవన్నీ ఎందుకు టెన్షన్ పడుతున్నారు కదా, మా అఫీషియల్స్ ఉంటారు, ఆయనతో మాట్లాడుకోండి అని ఒక కాల్ ఆయన కనెక్ట్ చేస్తారు. చాలా చాలా ఆయన మహాత్మా గాంధీకి వారసుడు లాగా మాట్లాడతాడు అఫీషియల్. నేను ఓకే, మీరు ఎందుకు రామచంద్ర గారు, ఎందుకు మీరేమో కాలేజ్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు, ఈ డీటెయిల్స్ ఎలా తెలుస్తుంది అంటారు కదా మనం. అసలు ఈ 2-3 రోజులు ట్రాక్ చేసి లాగేస్తారు మన దగ్గర నుంచి మొత్తం లాగేసి ఎందుకు పరువు పోగొట్టుకుంటారు, మీ అకౌంట్లో ఉన్న డబ్బులు ఇది చేయండి అని ఒక విధమైన ఫ్రాడ్. రెండోది ఏం చెప్తారంటే బెదరగొట్టి ఇది గవర్నమెంట్కి మీరు డిపాజిట్ చేయాలి ఇమీడియట్గా, గవర్నమెంట్ అమౌంట్ అకౌంట్ పంపిస్తున్నాము, ఈ అకౌంట్కి మీకున్న అమౌంట్ మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తే అది డిపాజిట్ అవుద్ది, ఈ కేసు వాదించిన తర్వాత మీరు పలానా స్టేషన్కి రావాల్సి వస్తుంది, వచ్చిన తర్వాత మీరు ఇది కాదని తెలిస్తే మీ అమౌంట్ ఆటోమేటిక్గా రిటర్న్ అవుతుంది అని చెప్తారు. చెప్పిన తర్వాత అది మనకున్న పరువు పోద్దనో లేకపోతే ఎక్కువ జరుగుతుంది ఇదే, దాని మూలంగా ఏం చేస్తారు, అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు. మీరు ఒకసారి నేను చెప్పేది నిజం, 14,50,00,000 ఒక్క ఫ్యామిలీ ట్రాప్ అయి పోగొట్టారు. ఒక 3 కేసులు నేను వెళ్ళి మా లాయర్ గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇలా జరిగిందంటే ఆయన కేసు పెట్టి, అలాంటి 3 కేసులు పెట్టిన ఆయనే ఇరుక్కుని 72 లక్షలు పోగొట్టారంటే ఎంత క్లవర్గా ఈ ఫ్రాడ్ చేస్తున్నారు. ఈ ఫ్రాడ్ చేయించడానికి ఏం చేస్తున్నారంటే యంగ్స్టర్స్ని టార్గెట్ చేస్తున్నారు. యంగ్స్టర్స్ని టార్గెట్ చేసి మీకు మంచి ఉద్యోగాలు వస్తాయని చెప్పి లక్ష లక్షన్నర శాలరీ ఇస్తామని చెప్పి థాయిలాండు, మియామి ఇలాంటి కంట్రీస్కి ఎక్కడైతే అరైవల్ వీసాస్ ఉంటాయో, అరైవల్ వీసా అంటే ముందే ఆ కంట్రీ వెళ్ళడానికి వీసా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. దిగిన తర్వాత మన ఇండియన్ సిటిజన్స్కి ఒక 12 కంట్రీస్కి అరైవల్ వీసా అవకాశం ఉంది. అంటే దిగిన తర్వాత ఆ కంట్రీలో టూరిస్ట్ వీసా 2 వారాలకు ఇస్తారు. థాయిలాండ్ తీసుకెళ్ళి అక్కడి నుంచి చిన్న బోట్స్లో ఈ నేను చెప్తున్న కంబోడియా, మియాన్మార్ లాంటి కంట్రీస్కి తీసుకుని వెళ్ళి వాళ్ళ పాస్పోర్ట్ సీజ్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ చేత మన తెలుగు వాళ్ళని తెలుగు యాక్సెంట్లు మాట్లాడిస్తారు చక్కగా మొత్తం ట్రైన్ చేసి. కాబట్టి అంత పర్ఫెక్ట్గా చేసి ఈ మధ్య నవంబర్, డిసెంబర్, జనవరిలో ఆంధ్రప్రదేశ్ పోలీసు వాళ్ళు 122 మంది అలాంటి యంగ్స్టర్స్ని థాయిలాండ్ నుంచి రెస్క్యూ చేసి తీసుకొచ్చారు. వాళ్ళు ఇళ్ళకి చెప్పారు తీసుకొచ్చి పూర్తిగా.
సో ఫ్రాడ్ అలా చేస్తున్నారు వాళ్ళు. అలానే మీకు పార్సిల్ స్కామ్ అని వస్తుంది, కస్టమర్స్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాము, మీరు మనం ఎవరో మన పిల్లలు ఎవరో యూఎస్లో ఉంటారు, వాళ్ళకి ఏదో పార్సిల్ పంపించి ఉంటాం మనం, అది బేస్ చేసుకుని అది డేటాని ట్రాక్ చేసి ఆటోమేటిక్గా ఆ పేరుతో మనకు కాల్ వస్తుంది, మీరు పార్సిల్ పంపించారు కదా మనకు పలానా పలానా, ఆ పార్సిల్లో డ్రగ్స్ ఉన్నాయి, ఆ పార్సిల్లో ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, మీ పేరు మీద ఈ పార్సిల్ వెళ్తుంది, కస్టమ్స్ దగ్గర స్ట్రక్ అయిపోయింది, చాలా పెద్ద కేసు ఇది, మీరు ఇమీడియట్ ముంబై కస్టమ్స్ రావాలి, లేకపోతే మొత్తం అరెస్ట్ అవుతుంది అని చెప్తున్నారు. చెప్పినప్పుడు సేమ్ థింగ్ డిజిటల్ అరెస్ట్కి ఎక్స్టెన్షన్ ఇదొక వర్షన్ అనమాట పూర్తిగా. దాని మూలంగా ఏమవుతుంది, మనం భయపడో చేసో మనీ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. దీనికి కన్క్లూజన్ ఏంటంటే అసలు ఇండియన్ చట్టంలో డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. ఎవరు మనని ఫోన్ ద్వారా ఫోన్ చేసి నువ్వు అరెస్ట్ చేస్తాను నేను అని వీడియో కాల్ ద్వారా అరెస్ట్ చేయటం అనేదే లేదు. నాకు తెలిసినంత మేడం గారు ఆడ ఉన్నారు, డెఫినెట్గా లేదు. ఎవరైనా మనం అరెస్ట్ చేయాలంటే వచ్చి నోటీస్ ఇవ్వాలి, లేకపోతే పోలీస్ స్టేషన్కి రండి అని కబురు చేయాలి. కాబట్టి ఇలాంటి కాల్స్ రావటానికి 100కి 100% మన అందరికి అవకాశం ఉంది. ఇలాంటి కాల్స్ ఉంది అంటే మనకి ప్రభాకర్ రావు గారికి వచ్చింది ఆ కాల్, చెప్పిస్తాను, ఆయన చెప్తారు, ఆయన ఎక్స్పీరియన్స్ మీకు చెప్తారు. ఉంది. మనం చాలా జాగ్రత్త పడాల్సింది ఏంటి అంటే అలాంటి కాల్స్ వస్తే డిజిటల్ అరెస్ట్ కాదు కదా, నీకు ఇష్టం వచ్చిన అరెస్ట్ చేసుకోపో ఏముందని చేయటం. వాసు గారికి ఒక కాల్ వచ్చింది ఈ మధ్య, ఏమొచ్చిందంటే మనందరం సప్తగిరి లాడ్జ్లో దిగాం కదా, ఈ గోల్డ్ బ్యాగ్ ఇద్దరి పేరు మీద ఉంది కదా, నా ఒక్కడి పేరు అంటున్నారు, మీరు కూడా రండి అన్నాడు. మన వాసు గారికి వచ్చింది 10 రోజుల క్రితం. ఈయన కొంచెం తడబడ్డాడు, ఏం గోల్డ్ బ్యాగ్ అంటున్నాడు, సప్తగిరి లాడ్జ్ నేను ఎక్కడ వెళ్ళాను అసలు ఆయన. తర్వాత ఆయన ఎమ్మటే కోలుకుని ఏం చెప్పారంటే, అసలు నీ ముందు నేను వాసనే కాదు పో, నువ్వెవరు నాకని రిజెక్ట్ చేయటం మూలంగా వాడు 36 కాల్స్ చేశాడు కంటిన్యూస్గా వాసు గారు.
నాకు కూడా వచ్చింది సార్.
నీకు కూడా వచ్చింది
26 టైమ్స్ వస్తుంది రోజు.
26 టైమ్స్ వస్తుంది.
ఆ లాటరీ వచ్చింది తీయమని.
తీమని
తీయపోయేటప్పటికి ఇంకో ఫోన్తో వచ్చేసింది.
వచ్చింది.
అది ఎక్కడి నుంచి వచ్చిందని ఇండోర్ మధ్యప్రదేశ్ నుంచి వస్తున్నాయి.
ప్రశాంతంగా వాటిని మాత్రం నెగ్లెక్ట్ చేసి పారాడు అంతే, అసలు నెగ్లెక్ట్ చేసి పారేసాడు పూర్తిగా.
మేము మదలకుండా మెలకొని కూర్చోవడమే.
ఇప్పుడు ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు ఈ డిజిటల్ ఫ్రాడ్ ఎలా జరుగుతుందో ఆ బ్యాంక్ కస్టమర్స్కి అవేర్నెస్ తీయడానికి చిన్న రీల్ ఒకటి కంపోజ్ చేశారు. బట్ అది హిందీలో ఉంటుంది, ఇప్పుడు నేను చెప్పింది ఆ కంపోజిషన్ ఉందన్నమాట, ఒకసారి చూద్దాం.
हेलो।
Miss Anjali Kumar, Inspector है नारकोटिक्स डिपार्टमेंट।
हाँ, who's this?
तुम्हारे पार्सल में ड्रग्स मिले हैं।
मैंने कोई पार्सल नहीं भेजा।
दिल्ली नारकोटिक्स ऑफिस में तुम्हारे खिलाफ केस है।
दिल्ली? पर मैं मुंबई।
हाँ, वीडियो कॉल कर रहा हूँ, लैपटॉप से कॉल ज्वाइन करो, कोई चालाकी नहीं।
यस।
तो तुम हो अंजलि कुमार?
जी।
मैं सीनियर ऑफिसर रंजन। ये मुंबई ड्रग्स केस का फाइल लेके आओ।
सर, कोई गलतफहमी हो।
शुरू करो इसका इंट्रोगेशन।
इंटरोगेशन?
कोर्ट ऑर्डर है और इंट्रोगेशन के दौरान कैमरा बंद मत करना, वरना घर में आके अरेस्ट करेंगे।
तुम्हारा अरेस्ट वारंट। तुम कौन से टेररिस्ट ग्रुप से हो?
Terrorist group?
तुम्हारे पार्सल में जो ड्रग्स, फेक पासपोर्ट, लैपटॉप्स मिले हैं, वो कहाँ भेजे जा रहे थे?
ये सब मेरा नहीं है सर।
हम झूठ बोल रहे हैं? झूठ बोल रहे हैं हम?
तुम्हारा आधार 4342 से एंड होता है।
हाँ।
इससे कई बैंक अकाउंट्स लिंक्ड हैं। मनी लॉन्ड्रिंग का भी केस है तुम पे, पता तो होगा ही तुम्हें। किसका फोन है? किसका फोन है?
सर, माँ।
फोन बंद करो। टाइम पास चल रहा है क्या यहाँ पे?
तो माँ को कैसा लगेगा ये जान के कि उनकी बेटी एक वांटेड क्रिमिनल है?
मैंने कुछ नहीं किया सर।
रोना बंद। आगे की कार्रवाई सुनो।
कोर्ट प्रोसेस के लिए तुम्हारे बैंक और इन्वेस्टमेंट डिटेल्स लगेंगे। बैंक अकाउंट लॉगिन करो और स्क्रीन शेयर करो। सेविंग्स दिखाओ।
अब एफडी तोड़ो और सारा अमाउंट कोर्ट के अकाउंट में ट्रांसफर करो। अकाउंट नंबर भेज दिया है।
सारा?
नेशनल सेफ्टी प्रोटोकॉल्स हैं, अगर बेकसूर निकली तो तुम्हें रिफंड मिल जाएगा।
और हाँ, कैमरे के सामने से हिलना मत। कहाँ जा रही हो? बैठो।
अब ट्रांसफर करो। पैसे आ गए। अब बस थोड़ी देर में केस का स्टेटस समझ आ जाएगा।
The number you have called is not available.
आजकल फ्रॉडस्टर्स नकली ऑफिसर्स बन के आपके डर का फायदा उठाते हैं। आपको भी ऐसे कॉल्स आ सकते हैं। याद रखें, असली पुलिस ऑफिसर्स कभी वीडियो कॉन्फ्रेंसिंग ऐप्स द्वारा इंटरोगेशन नहीं करते हैं, ना ही आपके फाइनेंशियल डिटेल्स मांगते हैं। ऐसे कोई भी कॉल्स आए तो तुरंत डिस्कनेक्ट करें और national cyber crime helpline 1930 पर रिपोर्ट करें। Beat the fear to beat the cheats.